నాటక రంగాన్ని, కళాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వాలతో పాటు పలువురు కళాభిమానులు ముందుకు రావడంతో తమ ప్రతిభనే నమ్ముకుని ఆ రంగంపైనే ఆధారపడి ఉన్న కళాకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆపేక్షను ముందుకు తీసుకువెళ్లేందుకు యువత నాటక రంగంలోకి రావాలని కోరుకుంటున్నారు పలువురు కళాకారులు. మళ్లీ తిరిగి రంగస్థలానికి పూర్వ వైభవం లభించాలని మనసారా కోరుకుందాం.
నాకు తెలిసి ఎంతో గొప్ప ఆర్టిస్టులు మన ఈ నాటక రంగంలో ఉన్నారు. తర్వాత ఈ నాటక రంగం నుంచి వాళ్ళు స్టెప్ బై స్టెప్ స్టెప్ తీసుకొని టీవీ రంగంలో కానీ సినిమా రంగం కానీ వెళ్ళారు. వాళ్ళలో చాలా ప్రముఖులు ఉన్నారు. కాకపోతే మీరు అనుకున్నట్టుగా పాత కాలంలో అయితే ఈ మీడియా ఇవన్నీ లేనప్పుడు ఎక్కువ మంది జనం వచ్చి ఈ నాటకాలు చూసే విధానం ఉండేది. ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే ఈ మీడియాలను వచ్చేసేసి ఇది పలచబడిపోయింది. యాక్చువల్గా దాన్ని మళ్ళీ పునరుద్ధరణ జరగాలి. యాక్చువల్గా కొంతమంది యువత అయితే రావాలి. మేము స్టార్ట్ అయినప్పుడు, మేము యువతగా ఉన్నప్పుడు మా ఏజ్ గ్రూప్ వాళ్ళు బాగా ఉండి మేము చేసుకుంటూ వచ్చాం. అప్పుడు ఒక రేంజ్కి వచ్చాం. ఇప్పుడు మా తరం నుంచి కిందకి చూసుకుంటే యువత అనేది ఈ నాటక రంగంలో లేరు, రావటంలా. ఎందుకనంటే ఇప్పుడు దీంట్లో పెద్దగా ఆదరణ ఉండదు, పైగా అంత ఇన్కమ్ సోర్స్ ఉండదు. ఇదంతా పోయేదే కానీ పెద్దదేం కాదు. ఎవరు నిర్వాహకులు ఇస్తే దానికి బొటాబొటిగా సరిపోతూ ఉంటాయి పోటీ నాటికల్లో కానీ ఇడ్లీకి కానీ. ఇప్పుడు నాటకరంగం బతికి ఉందంటే మేము చెప్పుకునేది పరిషత్తుల వల్లనే. ఈ పరిషత్తులు వాళ్ళు పోటీలు పెడితేనే జరుగుతున్నాయి కాబట్టే మేము ఇంతకాలం ఈ నాటక ప్రదర్శన చేసుకుంటూ వస్తున్నాం. అది కూడా కష్ట నష్టాలను భరిస్తూ ఒక మంచి కంటెంట్స్ తీసుకొని ఒక మంచి ఉద్దేశంతో ఎంతోమంది ఆర్టిస్టులు చాలా రకాల కష్టాలు పడి దీనికి ఒక సమాహారం అన్నమాట. అన్ని ఆర్టిస్టులు మంచి రైటర్ మంచి స్క్రిప్ట్ ఇస్తే ఒక మంచి ఆర్టిస్టులు దాన్ని అంతటిని మంచి బ్లాకింగ్ చేసుకొని మంచి నటన తీసుకొచ్చి ఈ స్టేజీ మీద ప్రదర్శన చేస్తే అప్పుడు దానికి సరైన గుర్తింపు వస్తుంది. ఇప్పుడు దాంట్లో చాలా సమాజాలు ఉన్నాయి. ప్రతి సమాజం ఒక మంచి ఒక రేంజ్కి వెళ్ళదు. ఒక మంచి కష్టపడి మంచి కంటెంట్ ఉండి మంచి నటన వచ్చి ప్రదర్శకులను రంజింప చేసినప్పుడు మాత్రమే ఆ ప్రదర్శన ఆ సంవత్సరానికి నడుస్తుంది. అట్లా కొన్ని సంవత్సరాలుగా ప్రతి పరిషత్తుల్లో దాదాపుగా ఒక సంవత్సరం తీసుకున్నా ఈ ఒక 60 దగ్గర నుంచి 100 ప్రదర్శనలు పడతాయి మంచిగా చేస్తే. అలాగా కొన్ని వెనక్కి వెళితే అవి వేల సంఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. పాతకాలంలో నాగభూషణం గారు దాని పేరు రక్త కన్నీరు, అవి వేల ప్రదర్శనలు చేశాడు ఆయన. అలాగే పౌరాణిక నాటకాలు వేల ప్రదర్శనలు చేశారు. కానీ ఇప్పుడున్న దాంట్లో అంత చేయడానికి లేదు అవకాశం. మంచి కంటెంట్ ఉన్నది, ఒక తక్కువ నిమిషాల్లో అయిపోద్ది. నాటకం చూడాలి ఇప్పుడు 45 నిమిషాల నుంచి 50 నిమిషాలు అయిపోవాలి. నాటకం వచ్చి గంట నుంచి గంటన్నర, గంట 45 నిమిషాల్లో అయిపోవాలి. పౌరాణిక నాటకం మాత్రమే 3 గంటల వరకు ఉంటుంది. ఇవన్నిటిని మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ వేరియేషన్స్ అన్నిటిని మీరు తెలుసుకోవాలి. వీటిలో కళాకారులు పడే ఇబ్బందులు వాటన్నిటినీ కొంచెం మీరు కూడా దాన్ని మీరు సమాహారంగా చూసుకొని వీళ్ళు ఎటువంటి ఇబ్బందులు కరెక్ట్గా అవుతున్నారు, వీళ్ళు ఎటువంటి వనరులు ఉన్నాయి, ఏ వనరుల్లో ఎటువంటి కష్టాలు వీళ్ళు చేస్తున్నారు అనేది మీరు ఇలాంటి కార్యక్రమం తీసుకున్నారు కాబట్టి మీరు ఇలాంటివన్నీ చేయాలని చేసి రాబోయే తరానికి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది నాటకరంగం ఒక మంచి గుర్తింపు తీసుకొస్తుంది, ఒక మంచి క్రమశిక్షణ తీసుకొస్తుంది, ఒక మంచి ఒక క్రమశిక్షణలోంచి ఒక మంచి ఒక వేదిక మీదకి వెళ్తాం. కాబట్టి ఇది కూడా యువత చేయాలి తగ్గదే అనేది మీరు కనుక కొద్దిగా దీన్ని ప్రోత్సాహం చేస్తే స్కూల్ స్థాయి నుంచి కాలేజీ స్థాయిల్లో అదివరకు పరిషత్తులు పెట్టేవాళ్ళు, ఇప్పుడు లేదు. అట్లా మీరు కనుక ఇలాంటి ఎంకరేజ్ చేసి చేపిస్తే యువతరం వచ్చి మంచి నాటికలు ప్రదర్శన చేయించాలని మీ ద్వారా ఇది నేను కోరుకుంటున్నాను. Thank you.
నాటకం అనేది సమాజానికి చాలా అవసరమైనటువంటి అంశం. వివిధ కళారూపాలు అన్నిటిలో కల్లా సర్వకళల సమాహారం నాటకం. ఈ నాటకం సామాజిక ప్రయోజనాన్ని ఆశించి ఉంటుంది. సినిమాలు కానీ టీవీలు కానీ కాలక్షేపానికో లేకపోతే కమర్షియల్ ఎలిమెంట్స్తో కూడినటువంటి వాణిజ్యపరంగా ఉంటాయి. కానీ నాటకం అనేది కేవలం సమాజం యొక్క మార్పు కోసం, మంచితనం కోసం సామాజిక పరమైనటువంటి అంశాలతో తీసుకొని తయారు చేసేటువంటిది నాటకం. ఈ నాటకాలని గతంలో రాజుల కాలం నుండి కూడా వాళ్ళు పోషించి, కళాకారులందరినీ పోషించి ప్రజల్ని చైతన్యపరచడానికి, సమాజాన్ని సరైన మార్గంలో పెట్టడానికి నాటకాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించుకున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలో దాదాపు 70కి పైగా పరిషత్తులు నిర్వహించబడుతున్నాయి. అవి కేవలం ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి కళాభిమానుల యొక్క చేయూతతో, అక్కడ ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో నడిపించబడతా ఉన్నాయి. కానీ ఈ రోజున సమాజంలో అనేక రకాలుగా రుగ్మతలు సమాజం మీద దాడి చేస్తున్నాయి. దానికి మద్యపానం కావచ్చును, ఈ రోజున విపరీతంగా పెరిగిపోతున్న డ్రగ్ కల్చరు, ఇటువంటి అన్నిటి మీద రకరకాల అంశాలు, వాతావరణ కాలుష్యం మీద, ఇటువంటి అనేక రకాలైనటువంటి అంశాలతో కూడినటువంటి కొత్త కొత్త కథాంశాలతో నాటకాలు, నాటికలు తయారు చేసి ప్రదర్శిస్తున్నటువంటి ప్రదర్శకులకి ప్రోత్సాహంగా మన ఏలూరులో ఉన్నటువంటి నాటక ప్రియులందరినీ సమన్వయపరుచుకొని మేము ఈ నాటిక పోటీలు నిర్వహిస్తున్నాము. ఈరోజు అల్లూరి సీతారామరాజు యొక్క పేరిట మేము దాదాపు 15 సంవత్సరాలుగా ఇక్కడ ఏలూరులో నిర్వహిస్తున్నాము. అల్లూరి సీతారామరాజు అనే వ్యక్తి గురించి మనం చెప్పవలసిన పని లేదు. ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి మహావీరుడైన మన్యం విప్లవకారుడు, తాడిత పీడిత గిరిజన ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహానుభావుడు. ఆయన స్ఫూర్తితో ప్రజలకు ఉపయోగకరంగా ఉండేటువంటి నాటకాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన పేరిట ఆయన జన్మదినమైనటువంటి జూలై 4 ఈ రోజు నుంచి ప్రారంభించి జూలై 7వ తారీఖు ఆదివారం వరకు ఈ నాటక పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ 4 రోజుల పాటు రోజుకి 2 నాటికలు చొప్పున 8 నాటికలు ఈ సందర్భంగా ప్రదర్శించడం, అదేవిధంగా ఆదివారం నాడు 7వ తారీఖు ఈ 4 రోజులు ప్రదర్శించినటువంటి నాటికల్లో ఉత్తమ ప్రదర్శన, ద్వితీయ ఉత్తమ ప్రదర్శన, తృతీయ ఉత్తమ ప్రదర్శన, అదేవిధంగా ప్రత్యేక జ్యూరీ బహుమతులతో కూడినటువంటి ఈ నాటిక పోటీల్లో బహుమతులు కేటాయించడం జరుగుతుంది. దీనికి గాను ముగ్గురు న్యాయ నిర్ణేతలు కూర్చొని పరిశీలన చేస్తారు. అదేవిధంగా వ్యక్తిగత బహుమతులు ఉంటాయి. ఈ విధంగా నాటకం అనేది సమాజం కోసం పనిచేస్తున్నప్పుడు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ నాటకాన్ని బ్రతికించుకోవటం, సహాయ సహకారాలు అందించి ఈ నాటక రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి సహాయం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఈ విధంగా ఒక 50-60 పరిషత్తులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. వాస్తవంగా ఈ పరిషత్తులు నిర్వహించడం వల్లనే నాటకరంగం ఈ విధంగా దేదీప్యమానంగా ఉండటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మామూలుగా లోగడా మాదిరిగా మామూలుగా నాటకాలు, టికెట్ డ్రామాలు అట్లా ప్రస్తుతం ఏమి లేవు. ఆదరణ నాటక రంగానికి ఉన్నది అంటే సగర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఈ పరిషత్తులే. వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి వాళ్ళు ఈ పరిషత్తులు నిర్వహించడం వల్ల నాటకరంగం చాలా దేదీప్యమానంగా జరుగుతుందని అంటానికి ఏమాత్రం సందేహం లేదు.
ప్రేక్షకులు కూడా ఈ పరిషత్తు నాటకాలకి మంచి మంచి నాటకాలు, సందేశాత్మకంగా ఉండే నాటకాలను మనం ప్రదర్శించడం, వాళ్ళు ప్రదర్శింప చేయటం వల్ల చాలామంది ప్రేక్షకులు కూడా చాలా ఆదరిస్తున్నారు. చాలా శుభసూచకం. లోగడ నంది నాటకోత్సవాలు కూడా ప్రభుత్వం తరపున బాగా జరిపారు. ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా మనకు జరపడం జరిగింది. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా నంది నాటకోత్సవాలు జరుపుతారు. ఆ జరిపి ఒక కళాకారులకి మంచి అవకాశాన్ని, వాళ్ళ నటనని తెలియపరచడానికి మంచి అవకాశాలు ఇస్తున్నారు. మంచి ప్రైజులు వాళ్ళని ఉత్తేజం చేస్తున్నారు. కాబట్టి నాటక రంగం ఇటువంటి పరిషత్తుల వల్లనే బాగా జరుగుతుందని, ఈ విధంగా పరిషత్తులు నిర్వహించి తెలుగు రాష్ట్రాల్లో నాటక రంగాన్ని ప్రోత్సహించి దాన్ని కాపాడాల్సిన బాధ్యత తీసుకున్న వాళ్ళందరికీ మేము ముందుగా మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఎటువంటి టెక్నాలజీ లేని కాలంలో ఎన్నో మాయాజాలను చేశాయి నాటకాలు. కొందరు కళాసేవకు స్వచ్ఛందంగా ముందుకు రావడంతో ఆధునిక యుగంలోనూ నాటకాలు తిరిగి జీవం పోసుకుంటున్నాయి. ఎందరో కళాకారులకు ఉపాధి కల్పిస్తూ ఎందరో కళాభిమానులకు ఆహ్లాదాన్ని పంచిన దశాబ్దాల చరిత్రను సొంతం చేసుకున్న నాటకాలకు రాను రాను ప్రజాదరణ కరువవుతోంది. హంగులు ఆర్భాటాలు లేకుండా నిజ జీవితాలకు దగ్గరగా ఉండే పాత్రలతో యథార్థాలను కళ్లకు కట్టే వాస్తవికతకు ప్రోత్సాహం సన్నగిల్లుతోన్నా కొందరు కళాసేవకు స్వచ్ఛందంగా ముందుకు రావడంతో ఆధునిక యుగంలోనూ నాటకాలు తిరిగి జీవం పోసుకుంటున్నాయి. సమాజహితమైన ఇతివృత్తాలతో నిండిన కథాంశాలు, గుండెకు హత్తుకునే సంభాషణలు, అనూహ్యమైన మలుపులతో నిండిన కథనాలతో సాగే నాటకాలు లక్షలాది మంది అభిమానులకు ఎంతో దగ్గరయ్యాయనే చెప్పాలి.
ఇప్పుడంటే సినిమాలు, సీరియల్స్ ప్రేక్షకులను అలరిస్తున్నాయి. కానీ ఎటువంటి టెక్నాలజీ లేని కాలంలో రంగస్థలంపై ఎన్నో మాయాజాలను చేశాయి నాటకాలు. సమాజంలో చైతన్యం, వికాసం, స్పందన కలిగించే రీతిలో సాగుతున్నాయి నాటకాలు. వ్యాపారాత్మకం కాకుండా, లాభాపేక్ష లేకుండా కేవలం కళాసేవకే అంకితమైన కళాకారులను నాటకాలలోనే మనం చూడగలం.
150 సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర కలిగినటువంటి నాటకరంగం ఆధునికతను సంతరించుకుని ముందుకు కొనసాగుతున్నది. ఒకప్పుడు పౌరాణిక నాటకాలు కమర్షియల్ ధోరణిలో విపరీతంగా ఆడి మరి లక్షలాది మంది ప్రజలకు మనస్సులకు ఆనందం కలుగు చేశారు. ఆ రోజుల్లో చాలా గొప్పగా అక్కడ ఆ రోజుల్లో అట్లా జరిగింది. ఇవాళ మా వరకు మేము సాంఘిక నాటక రంగంలో అనేక ప్రయోగాలు చేస్తూ నేను స్వయంగా రచయితగా, నటుడిగా, దర్శకుడిగా, నిర్వాహకుడిగా అనంతమైన సేవలు నాటక రంగానికి గత 45 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. ఈ నాటక రంగం ప్రధానంగా సామాజికంగా ఉపయోగపడేదని మీరు అందరూ దృష్టిలో ఉంచుకోవాలి. నాటకరంగం సమాజాన్ని చైతన్యపరుస్తుంది. నాటకరంగం సమాజంలో వికాసం కలిగిస్తుంది. నాటకరంగం సమాజంలో స్పందన కలిగిస్తుంది. మరే మీడియా కూడా ఆ విధంగా ఉండదు. సినిమాలు కమర్షియల్, టీవీలు కమర్షియల్, కానీ నాటకరంగం వ్యాపారాత్మకం కాదు. వ్యాపారాత్మకం కాకుండా ఒక మంచి సబ్జెక్టుని రచన చేసుకొని మరి 2-3 నెలల పాటు రిహార్సల్ చేసుకొని ఎంతోమంది కళాకారులు సఖ్యతతో నాటకరంగాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. నేను సంగం డైరీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి అప్పుడు కూడా 2 సార్లు స్టేట్ నంది నాటకోత్సవాల్లో నేను రచించిన రావణ కాష్టానికి బంగారు నంది, ఉత్తమ నటుడిగా, ఉత్తమ దర్శకుడిగా 2 నందులు, ఉత్తమ సహాయ నటుడిగా మరొకడికి వచ్చింది. అలాగే జీవితార్థం అని నేను రచించిన నాటకానికి ఉత్తమ బంగారు నంది ప్లస్ ఉత్తమ నటుడు అవార్డు వచ్చింది. అలాగే నేను రచించిన జారుడు మెట్లు అనే నాటికి రజిత నంది వచ్చింది. ఈ విధంగా కొన్ని వందల వేల కార్యక్రమాలు నాటకాల్లో బహుమతులు రావటం జరిగింది. బహుమతుల కంటే కూడా మేము మా యొక్క సబ్జెక్టులు సమాజానికి ఉపయోగపడ్డాయా కాదా అనేది చూస్తాం. మేము రాసే ప్రతి అక్షరం సమాజంలోకి వెళ్ళినప్పుడే ఒక రైటర్గా నాకు ఆ ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఎన్నో నాటకాల్లో నేను ప్రధానంగా సబ్జెక్టులు, సమాజాన్ని కుదిపివేస్తున్న సబ్జెక్టులు, సపోజ్ ఈవి టీజింగ్ మీద రివర్స్ మార్చ్ అనే నాటికని సుమారు 30 సంవత్సరాల క్రిందే నేను రాశాను. అలాగే స్టూడెంట్స్ సంబంధించిన పేపర్ లీకేజీ మీద దాదాపు 25-30 సంవత్సరాల క్రితం శ్వేతపత్రం అనే నాటిక రాశాను. కార్గిల్ వారు నేపథ్యంలో రావణ కాష్టం అనే నాటిక రాశాను. ప్రతి నాటికలో కూడా సమాజానికి ఉపయోగపడాలి, సమాజం యొక్క మేలు కోరుకొని ప్రతి రచన ఉండేలాగా చూసుకున్నాం. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈ నాటకరంగ కళాకారుడు నిరంతర కృషి చేస్తూ, మరి వాళ్ళకు వచ్చే డబ్బు చాలా తక్కువైనా కానీ నాటకం మీద అపేక్షతో, నాటకం మీద ప్రేమతో నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి కళాకారులు ఎందరో. వాళ్ళందరూ కూడా నాటక రంగం పట్ల ప్రేమ. దేనికోసం? వాళ్ళు చెప్పిన డైలాగు ప్రేక్షకుడు చప్పట్లు కొడితే ఆ ఆనందాన్ని వాళ్ళు పొందుతారు. వాళ్ళ యొక్క సబ్జెక్టులు జనంలోకి వెళితే ఆ జనం కౌగులించుకొని వాళ్ళని ప్రశంసిస్తుంటే అంతకు మించిన బహుమతి మరొకటి ఉండదు మాకు. అందుకనే నాటకరంగం సజీవమై ఒక గొప్ప ప్రవాహమై తెలుగు నాటకరంగం ఆ విధంగా ముందుకు పోతున్నది. జనం రారు, జనంతో మాకు సంబంధం లేదు. జనం వస్తున్నారు, వచ్చే చోటకి చాలామంది వస్తున్నారు. కొన్ని చోట్ల కుర్చీలు ఉండవు, కొన్ని చోట్ల ఉండకపోయినా మరి మేము తలపెట్టినటువంటి ఈ యజ్ఞాన్ని ఆయా సెంటర్లో ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడు YMHA HOLL, ఇది అతి పురాతనమైనటువంటి ఈ హాల్. ఎన్నో అద్భుతమైన కళాకారులు ఎందరో నాటకాలు ఆడినటువంటి ఒక గొప్ప ప్రాంతం ఈ ఏలూరుకు చెందిన YMHA HOLL. Shri Alluri Sitaramaraju ఒక స్వాతంత్ర సమర యోధుడు, కళాకారులందరికీ ఆదర్శం. ఆ మహనీయుడి పేరుతో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ నాటకోత్సవాలలో గుంటూరు నుంచి అమరావతి ఆర్ట్స్ మేము వచ్చి ఇక్కడ అమృతహస్తం అనే నాటిక ప్రదర్శించడం గర్వంగా ఉంది. మరి ఈ నాటికను సెలెక్ట్ చేసిన వాళ్ళకి మీ అందరికీ కూడా YMHA hall అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ పరిషత్ నాటకాలకి ఇంతకుముందు ఎంతో స్పందన ఉండేది. ఇప్పుడు స్పందన కరువయింది. ప్రేక్షకులు చాలా తక్కువ మంది వస్తున్నారు. ఇక్కడ విషయం ఏమిటంటే సీరియల్స్ కానీ సినిమాల్లో కానీ బొమ్మలు కనపడతాయి. ఇక్కడ మామూలుగా ఆ పాత్రధారులు వేసే మనుషులు కనపడుతుంటారు. కానీ ఈ చూసే ప్రేక్షకులు మాత్రం ఈ నాటక రంగం మీద అభిలాష లేకుండా మరి ఏమో సీరియల్స్ వైపు, సినిమాల వైపు, ఇటువైపు మళ్ళుతున్నారండి. ఏది ఏమైనా సరే ఈ యొక్క పరిషత్తులకి ప్రేక్షకులు రావడం అనేది కొంచెం మందంగానే ఉందండి. అంత ఆదరణ లభించడం లేదు. అయినా కానీ పరిషత్తు నిర్వాహకులు మాత్రం, పరిషత్తులు మాత్రం ప్రతి ఏటా కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ నాటక రంగాన్ని పరిషత్తు ఈ నిర్వహించే వాళ్ళు మన ఈ యొక్క సమాజాలని బాగా ఉత్తేజపరిచి ఇంకా ఇంకా నాటకాలు వేయాలనే ఉద్దేశంతో ఈ పరిషత్తు వాళ్ళు బాగా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ ప్రోత్సాహం మేరకు అనేక పరిషత్తుల్లో పాల్గొంటున్నాము. కావున ఈ విధంగా ఆ కళామ తల్లికి ఈ పరిషత్తు వాళ్ళు బాగా సేవ చేస్తున్నారు. వాళ్ళకి మా యొక్క కృతజ్ఞతలు. వారిని మేము ఎప్పుడు కూడా మర్చిపోలేము. మాకు ఈనాటి ఇప్పుడు నాకు 50-60 సంవత్సరాలండి. నేను సుమారు 10వ తరగతి నుంచి ఈ నాటికలు వేస్తూనే ఉన్నాను. అలానే మా గ్రామంలో కూడా అందరూ కూడా కుర్రకారు నుంచి ఇప్పటి వరకు ఒక్కొక్కరికి 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 50 ఏళ్ళు వచ్చినా కానీ అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ నాటకాలని వేస్తూనే ఉన్నారు. ఈ అనేక పరిషత్తులో పాల్గొని విజయవంతం అవుతున్నాము. ఈ కథను బట్టి, కథా సారాంశాన్ని బట్టి, రచన బట్టి ఆ యొక్క నాటికలు అనేది ఫస్ట్ రావటం, సెకండ్ రావటం అనేది ఉంటుంది. ఒక్కోసారి ఈ యొక్క నాటికలు బాగా లేకపోయినప్పుడు మా యొక్క ఉత్తమ ప్రదర్శన, ద్వితీయ ఉత్తమ ప్రదర్శన ఇటువంటి ప్రొడక్షన్లు రావటం అరుదుగా ఉంటుంది. నాటిక మంచిగా ఉంటే, బాగా ఉంటే మేమందరం ఆర్టిస్టులు మాత్రం చాలా మంచి వాళ్ళము. కాబట్టి కథాంశాలు బాగుండి, రచయితలు డైలాగ్స్ బాగా రాసి డైరెక్షన్ బాగా ఉన్నట్టయితే చాలా చాలా చోట్ల మేము ప్రొడక్షన్ అనేకం కొట్టాము సార్. కాబట్టి ఈ యొక్క నాటక సమాజాలని ఆదరిస్తున్నటువంటి పరిషత్తు నిర్వాహకులకు మా హృదయపూర్వక నమస్సులు.
మన ఆంధ్రదేశంలో ఒక 5 సంవత్సరాల క్రితం నేను సంవత్సరానికి 150 నాటకాలు ఆడేవాడిని. అటువంటిది ఇప్పుడు 10 నాటకాలు జరగడం కూడా చాలా కష్టంగా ఉంది. కనుక కళాకారులు చాలామంది బాధల్లో ఉన్నారు. రకరకాల ఇబ్బందుల వల్ల కళారంగాన్ని కాస్త వెనక్కు తోయబడింది. ఆఖరిసారి పోయిన సంవత్సరం నంది కాంపిటీషన్ జరిగినాయి, బాగా జరిగినాయి. అలాగే ప్రతి సంవత్సరం ఇంతకుముందులాగే ప్రతి సంవత్సరం నంది కాంపిటీషన్లు చేస్తారని ఆశిస్తూ నమస్కారం.